అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన మీడియా మిత్రు మిత్రులందరికీ కూడా నాకు ప్రత్యేక నా యొక్క ప్రత్యేక అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన నేను వచ్చి మన జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ కార్వేటి నగర్ మండలం డిఎంపురం ఎక్స్ ఎంపీడీసీ నేను. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేమందరూ ఎంపీడీసీలుగా ఉన్నాము. ఎస్సీ రిజర్వేషను అయింది కాబట్టి మేము అనేక సంవత్సరాలు కూడా పార్టీకి కష్టపడి మేము ఒక ఎంపీడీసీగా గుర్తించి ఆయన ఆ రోజు ఇచ్చారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులకు నేను ప్రత్యేకంగా ఒక విన్నపం చేయించుకున్నాను చేయదలుచుకున్నాను. నారాయణ స్వామి గారు ఆయన డిప్యూటీ సీఎంగా మీరు రెండు పర్యాయాలు ఆయనకు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, తర్వాత డిప్యూటీ సీఎం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఎంతోమంది జిల్లాలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, అయినా మీరు ఎందుకు ఇచ్చారు? విశ్వాసంగా ఒక నీతి నిజాయితీపరుడని మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆ పదవులకు ఎలాంటి మచ్చ లేకుండా ఈనాటికి కూడా ఆయన గారు ఈరోజు మీకు విధేయుడిగా, మీ కుటుంబానికి విధేయుడిగా, ఆత్మీయుడిగా, మీరు ఏది చెప్తే అదే వాక్యంగా, అదే మీరేం చెప్తే అదే ఒక భగవద్గీతగా, ఖురాన్గా ఆయన తలుచుకొని ఈరోజు మీ అడుగుజాడలో నడుస్తున్నారు. మీరు ఈరోజు ఎంపీగా ఇచ్చారు ఆయనకి, ఎమ్మెల్యేగా ఎందుకు ఇవ్వలేదో దానికి కారణాలు తెలుసుకోకుండానే మీరు ఏ విధంగా నిర్ణయించారో మాకు తెలియదు. ఇక్కడ ఈ నియోజకవర్గం వచ్చి ఎక్కువగా తమిళన్స్, ఎస్సీలలో తమిళన్స్ ఉంటారు. అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున లోకల్ క్యాండిడేట్ని పెట్టున్నారు. ఈయన దాదాపు రాజకీయంగా నలభై ఏళ్ళు రాజకీయంగా అనేక సర్పంచ్ నుంచి, సమితి ప్రెసిడెంట్ కాడి నుంచి, తర్వాత రెండు పర్యాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ ఎక్కువగా రిలేషన్షిప్ ఉండాలి. తర్వాత ప్రతి విలేజ్లోనూ కనీసం ఒకరో ఇద్దరికో మంచి జరగకపోవచ్చు, అందరికి కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలామందికి జీవనోపాధిగా ఉద్యోగాలు కూడా చేయించారు.
ఈరోజు ఆయన మోస్ట్ సీనియర్. ఈరోజు ఆ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే రెడ్డప్ప గారు మా కొంతమందికే ఆయన ఎంపీ అనేది తెలుసు. ఆయన ఇక్కడ బంధువర్గం లేదు, అనేక భాషలు అన్నీ కూడా వ్యత్యాసాలు వస్తాయి. అనవసరంగా మన నియోజకవర్గాన్ని జీడీ నెల్లూరు ఒక కాంగ్రెస్ పార్టీ ముందు, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈరోజు అనవసరంగా ఒక నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు నమ్మకం లేదంటే, ఇప్పుడు మన గోపి గారు కూడా చెప్పారు, మీకు నమ్మకం లేదంటే ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ ఏకగ్రీవమయ్యారు. ప్రతి మండలం కూడా ఏకగ్రీవమైనవే. కాంపిటీషన్ అనేది తక్కువే. మొన్న పోటీలు పెట్టినట్టు కూడా అందరూ ఏకగ్రీవమైన సర్పంచులే. వాళ్ళందరూ కూడా ప్రజా ప్రజ ప్రతినిధులు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోండి. మీకు నమ్మకం లేకపోతే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం ఒకరి ఇద్దరు మాట నమ్మి ఈరోజు రెడ్డప్పని తీసుకుని వచ్చి ఇక్కడ ఎం ఏడ ఎమ్మెల్యేగా వేసి ఆ ఈయన తీసుకుని అక్కడ ఎంపీగా వేయడం మంచి శుభనామం కూడా కాదు, ఇది శుభ సందర్భం కూడా కాదు. దయచేసి మీకు చెప్తున్నాను, నేను కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నాను కాబట్టి నాకు కూడా అంతో ఎంతో ప్రజల యొక్క నాడి తెలుసు, ఎక్కడెక్కడ ఏ విధంగా పరిస్థితి ఉందని. ఆయన ఎన్ని ఆయన మీద ఎంత కోపం ఉన్నా మా మామ, మా చిన్నాయన మామ అనే బంధువర్గం ఈ నియోజక పూర్తిగా ఆయన వస్తే పెద్ద ఆయన అని వేయాలనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈరోజు టికెట్ మిమ్మల్ని నమ్ముకున్నాడు ఆయన, మీకందరికీ ఎందుకు ఎన్నో సోషల్ మీడియాలో ఒకరిద్దరు ఆయనకి టికెట్ రాదని చెప్తే కూడా ఏమన్నా ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో ఈ విధంగా ఒకరు ఇద్దరు ఈ విధంగా చెప్తున్నారంటే మీకెందుకు? నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేసినా నాకు ఆయన టికెట్ ఇస్తారు, దాని గురించి మీరు భయపడవద్దండి అని చెప్పారు. మేము కూడా ఎందుకంటే కరోనా టైంలో రెండు సంవత్సరాలుగా కరోనా టైంలో ఎవరు కూడా లీడర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొంత జరగకపోవచ్చు. ఆయన అది అంతకు ముందుగా అపోజిషన్లో ఎమ్మెల్యే ఉన్నారు. మేము ఎంపీటీసీ పదవులను కూడా ఒకటిన్నర సంవత్సరం ఉండేటప్పుడే మీరు పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు మా పదవులంతా కూడా చూడకుండా రాజ రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీని వెనకాల మీ అడుగుజాడల్లో నిలిచాము. ఈరోజు నాలాగా ఎంతో మంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు ఈరోజు మీ మీ వెనకాల విశ్వాసం వచ్చారు. ఇవంతా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆయనకే టికెట్ మీరు ఇవ్వలేదంటే ఒక నియోజకవర్గం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది నేను చెప్పేది కాదు. మీరు ప్రజలలో రేపు ఒక చోట ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టండి, ప్రజలందరినీ పిలవండి, ఎవరికైతే మెజార్టీగా జనాలు చెప్తారో వాళ్ళకే టికెట్ ఇవ్వండి, మేము కాదనము. ఆయన ఏమి రెడ్డప్ప గారు మాకు వ్యతిరేకం కాదు. ఆయన లోకల్ నాన్ లోకల్ అనే పరిస్థితి ఫీలింగ్ వస్తుంది, ఆల్రెడీ కూడా వచ్చేసింది. అప్పుడే చెప్తున్నారు, ఇప్పుడు ఈజీ అయిపోయింది, రెడ్డప్పకి ఇస్తే సునాయాసంగా అయిపోయింది, ఆయన అపోజిషనే గెలుస్తారనే ఉద్దేశం ఆల్రెడీగా ప్రజల్లో కూడా టాక్ వచ్చేసింది. కాబట్టి దయచేసి మీకు
నమస్కారం. పత్రికా మిత్రులకి నమస్కారం. మాది గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగర్ మండలం, అన్నూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను. నా పేరు వి సుందరరాజు. గత రెండు రోజుల ముందుగా రాష్ట్ర తరఫున ఎమ్మెల్యే టికెట్లు విడుదల చేసినారు. మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్న మా నారాయణ స్వామికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వకుండా ఎంపీ టికెట్గా కేటాయించారు. ఇది చాలా మాకు బాధాకరంగా ఉంది. మండలం తరఫున, నియోజకవర్గ తరఫున ప్రతి ఒక్క ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రతి ఒక్క నాయకులు చాలా బాధపడుతున్నాము. ఎవరో కొంతమంది ఇద్దరు ముగ్గురు కలుసుకొని జ్ఞానంద రెడ్డి వర్గం తరఫున మన చీఫ్ మినిస్టర్ని ఒక తొమ్మిది మంది కలిసినారు. జ్ఞానంద రెడ్డి ఒక ఇరవై ముప్పై మందిని చేర్చుకొని నారాయణ స్వామికి టికెట్ వద్దు అనేసి ఒక పెద్ద అబద్ధాలు చెప్పుకుని తిరుగుతున్నారు. అయ్యా జ్ఞానంద రెడ్డి, మీ పంచాయతీ పులికల్లులో మీరు ఒక బూతు పెట్టండి, మీకు ఆడ ఎన్ని ఓట్లు ఉండాలో దయాకర్ రెడ్డి కానీ తేలిపోతుంది. ఎందుకు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని మీరు మా నారాయణ స్వామి గురించి ఎప్పుడు ప్రచారిస్తున్నారు? అదే మరి కార్యవర్గం నుంచి ధనంజయ రెడ్డి ఎంపీటీసీ ఎర్రమరాజుపల్లి పంచాయతీ, అతను చెప్తున్నాము, అయ్యా మీరు వచ్చి మీ పంచాయతీలో వచ్చి కూర్చోండి, మీకు ఒక బూత్ పెడతాము, మీకు మీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉండాలో మీరు తెలుసుకోండి. అదేవిధంగా ఆలతూరు పంచాయతీ మన బండి జగదీష్ రెడ్డి చెప్తున్నాము, కార్వేటి నగర్ మండలం, మీకు ఎన్ని ఓట్లు ఉండాలో వచ్చి మీరు తెలుసుకోండి. ఎందుకు పది ఇరవై మంది కలుసుకొని మీరు మా మంత్రి గారి గురించి టికెట్ వద్దనేసి దుష్ప్రచారం చేస్తున్నారు. ఈరోజు ఆ గంగాధర నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి జరిగి మా జగనన్న చేస్తున్న సంక్షేమ పాలన రాష్ట్ర ప్రజలు ఎంతో ఖుషిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. నిన్న నిన్న జరిగిన డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రపంచం మొత్తం ఈరోజు చూస్తున్నారు జగనన్న వైపు. మా దళితులు ఒక ఆరాధ దైవంగా మేము భావిస్తున్నాం జగనన్ని. జగనన్న గంగాధర నియోజకవర్గంలో మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి టికెట్ ఇస్తే ఈసారి మేము యాభై వేల ఓటు మెజార్టీ మేము గెలిపించుకుంటాము. ఎవరు తొమ్మిది మంది పది మంది మాటలు వెనుకొని మీరు అతన్ని ఎంపీగా పంపించారు. ఎంపీగా అతను వెళ్ళడం ఏంటన్నా ఇక్కడ అతనికి లోకల్ ఆయన స్థానికంగా ఉన్నారు, ఎంతో అభివృద్ధి చేసి ఉన్నారు. సొంత నియోజకవర్గం తెలుగుదేశాన్ని ఓడించాలంటే అతను ఒక్కడి వల్ల కాదు ఈ నియోజకవర్గంలో. దయవుంచి మేము అడుగుతున్నామన్నా, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ నారాయణ స్వామికి ఈసారి ఎమ్మెల్యే టికెట్ కేటాయించండి. రెడ్డప్ప గారిని మీరు మాకు ఎమ్మెల్యేగా ఇచ్చినారు, ఆయన పార్టీలో ఉంటున్నారు, ఆయన గురించి మేము ఎలాంటి తప్పుగా అనుకోవడం లేదు. ఆయనకి ఎవరు తెలియదన్నా, నాలుగున్నర సంవత్సరాలుగా ఎంపీగా ఉంటున్నారు. ఏ రోజు కానీ ఏ పంచాయతీకి కానీ ఏ మండలానికి కానీ ఇంతవరకు అతను రాలేదు. దయవుంచి అడుగుతున్నాము, మా నారాయణ స్వామికి టికెట్ ఇవ్వండి. ఎవరో జ్ఞానానంద రెడ్డి వర్గం పెట్టుకుని ఈ పెనుమూరిని పది మంది ఇరవై మంది కలిసి మీ దగ్గరికి వచ్చి ఆయన మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు వద్దు, ఆయన నారాయణ స్వామిని వద్దు అని చెప్పిన వాళ్ళకి మేము సవాల్ ఇస్తున్నాము. వాళ్ళకి ఎక్కడ కానీ ఏ మండలంలో కానీ వాళ్ళ సొంత పంచాయతీలో కానీ వాళ్ళకి పది ఓట్లు కూడా లేదన్నా దయవుంచి మీరు మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి గంగాధర నియోజకవర్గంలో టికెట్ ఇవ్వండి. మేము ఈసారి అత్యధిక యాభై వేల మెజార్టీతో మేము గెలిపించుకుంటాము. ఇదే మా
చిత్తూరు జిల్లా కార్వేటినగర్ మండలము. నా పేరు గోపీనాథ్, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్కి రావడానికి కారణం ఏమంటే, గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుండి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు వచ్చి నలభై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి, అంటే నలభై సంవత్సరాల ముందు అతను సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. సమితి ప్రెసిడెంట్గా పనిచేసేటప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో కానీ మండలంలో కానీ యా ఊరికి పోయినా ఇరవై ముప్పై కుటుంబాలు ఆయన పేరు పెట్టి పిలిచే గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా దళితులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కానీ ఏ అన్యాయం జరిగినా మేము నారాయణ స్వామి దగ్గరికే పోయి సమస్యలకు తీర్మానం చేసుకుని వచ్చేవాళ్ళు. పాల సముద్రం కానీ, ఎస్ఆర్పురం మండలం కానీ, వెదురుకుప్పం కానీ, కార్వేటినగర్ మండలం కానీ అంత పరిచయం ఉన్న వ్యక్తి నలభై సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి గుర్తింపు తెచ్చుకుని ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మీరు అతను గుర్తించి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఒకటికి రెండు శాఖలు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఉన్నత పదవులు ఇచ్చారు. కానీ మేము ఎప్పుడు ఆ పదవి మాకు వస్తుందనేసి నారాయణ స్వామి గారు ఆశించలేదు. ఆశించకుండానే అంత పదవి పదవి ఇచ్చి ఆయన ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఒకరు ఇద్దరు మాటలు విని ఈరోజు మీరు ఎమ్మెల్యే వద్దు ఎంపీగా పొండి అంటే అది ఎంత బాధాకరంగా ఉంటుందని ఒక్కసారి ఆలోచించండి. అన్నా జగన్ మీకు తెలియజేస్తున్నామన్నా, మాకు మీరు ఎనలేని కృషి చేశారు. ప్రపంచంలో తెలియని వ్యక్తులు కూడా గుర్తింపు తెచ్చారు. డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహం పెట్టి విజయవాడ నడిపోతున్నా మాకు అంత పెద్ద గుర్తింపు తెచ్చారు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ పెట్ట అంత పెద్ద విగ్రహాన్ని. కానీ ఒక లండన్లో మాత్రం పెట్టారు పార్లమెంట్ దగ్గర. ఎందుకంటే ఆ లండన్లో పెట్టినప్పుడు ఆ పార్లమెంట్లో ప్రధానమంత్రి అక్కడ ఉన్న లండన్ ప్రధానమంత్రిగా పెట్టినప్పుడు దాన్ని అక్కడ గుర్తించి లండన్ పార్లమెంట్లో పెట్టారు. ప్రపంచంలో ఎక్కడ పెట్టలా. రెండోది మన ఏపీలో పెట్టారు. దేశంలో ఎక్కడ పెట్టని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుని నిర్మించి మాకు గుర్తింపు తెచ్చారు. అంత సేవ చేసిన వ్యక్తి మిమ్మల్ని నమ్ముకున్న మా నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా పోవడము చాలా బాధాకరంగా ఉందన్న. ఒక్కసారి చెప్తున్నామన్నా, మీరు దీన్ని కొద్దిగా ఆలోచించండి. ప్రతి నియోజకవర్గంలో మన వైసీపీ ఎంపీటీసీ సుమారు వంద మందికి ఉండొచ్చు, అదేవిధంగా సర్పంచులు ఉండొచ్చు. ఇద్దరిని పిలిపించి కూడా సర్వే చేయండి. నారాయణ స్వామికి ఇస్తామంటేనే తీసుకోండి, కాదంటే మీ ఇష్ట ప్రకారం మీరు చేయండి. ఎందుకంటే ఒకరిద్దరు మాటలు విని ఈ రోజు ఎమ్మెల్యే సీట్ లేదంటే ఆయన డెవలప్ చేసింది ఎంతో చేశారన్నా. ఈ ఎస్సీ వల్ల ఆయన నమ్ముకుని ఈ నలభై సంవత్సరాలుగా రాజకీయం చేశారు. ఎందుకంటే ఆయన అభివృద్ధికి కృషి చేశారు. ఎక్కడ లంచం తీసిన వ్యక్తి కాదు, చెడ్డ పేరు తెచ్చుకున్న వ్యక్తి కాదు. అదేవిధంగా జ్ఞానేంద్ర రెడ్డికి అతనికి ఒక్క మండలంలో ఆయన చేసిన పరిస్థితిని బట్టి ఆయన వద్దు నారాయణ స్వామి వద్దంటే ఇంకా యువత నియోజకవర్గానికి కావాలా? మీరు జ్ఞానేంద్ర రెడ్డి మాటే గొప్ప అనుకుంటే మేము మిమ్మల్ని నమ్ముకొని మీకు పార్టీకి సేవ చేస్తూ ఆ పార్టీకి ఓటు వేసుకుంటూ దానికోసం కష్టపడి తిరుగుతూ ఉంటే ఆయన మాట విని ఈ రోజు ఎమ్మెల్యే టికెట్ వద్దు ఎంపీగా పో అంటే అది మంచిది కాదన్నా. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నాము, ఈ నియోజకవర్గంలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ వార్డు మెంబర్లు కానీ మీరు పెట్టిన వాలంటీర్లు కానీ ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. నారాయణ సమానానికి మెజార్టీ వస్తేనే అతని పైన సర్వేలో ఆయనకు వస్తేనే మీరు సీట్ ఇవ్వండి. ఎందుకంటే ఒకరిద్దరు మాటలు తీసుకొని మీరు అతని సీట్ లేదనడం, మీరు ఎంపీగా ఉండడం అది చాలా మంచిది కాదని నాకు అనిపిస్తుంది అన్న. అట్లనే ఈ ప్రెస్ మీట్లో నేను కోరుకుంటాను.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మన మీడియా మిత్రు మిత్రులందరికీ కూడా నాకు ప్రత్యేక నా యొక్క ప్రత్యేక అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన నేను వచ్చి మన జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీ కార్వేటి నగర్ మండలం డిఎంపురం ఎక్స్ ఎంపీడీసీ నేను. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేమందరూ ఎంపీడీసీలుగా ఉన్నాము. ఎస్సీ రిజర్వేషను అయింది కాబట్టి మేము అనేక సంవత్సరాలు కూడా పార్టీకి కష్టపడి మేము ఒక ఎంపీడీసీగా గుర్తించి ఆయన ఆ రోజు ఇచ్చారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులకు నేను ప్రత్యేకంగా ఒక విన్నపం చేయించుకున్నాను చేయదలుచుకున్నాను. నారాయణ స్వామి గారు ఆయన డిప్యూటీ సీఎంగా మీరు రెండు పర్యాయాలు ఆయనకు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, తర్వాత డిప్యూటీ సీఎం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఎంతోమంది జిల్లాలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, అయినా మీరు ఎందుకు ఇచ్చారు? విశ్వాసంగా ఒక నీతి నిజాయితీపరుడని మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆ పదవులకు ఎలాంటి మచ్చ లేకుండా ఈనాటికి కూడా ఆయన గారు ఈరోజు మీకు విధేయుడిగా, మీ కుటుంబానికి విధేయుడిగా, ఆత్మీయుడిగా, మీరు ఏది చెప్తే అదే వాక్యంగా, అదే మీరేం చెప్తే అదే ఒక భగవద్గీతగా, ఖురాన్గా ఆయన తలుచుకొని ఈరోజు మీ అడుగుజాడలో నడుస్తున్నారు. మీరు ఈరోజు ఎంపీగా ఇచ్చారు ఆయనకి, ఎమ్మెల్యేగా ఎందుకు ఇవ్వలేదో దానికి కారణాలు తెలుసుకోకుండానే మీరు ఏ విధంగా నిర్ణయించారో మాకు తెలియదు. ఇక్కడ ఈ నియోజకవర్గం వచ్చి ఎక్కువగా తమిళన్స్, ఎస్సీలలో తమిళన్స్ ఉంటారు. అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున లోకల్ క్యాండిడేట్ని పెట్టున్నారు. ఈయన దాదాపు రాజకీయంగా నలభై ఏళ్ళు రాజకీయంగా అనేక సర్పంచ్ నుంచి, సమితి ప్రెసిడెంట్ కాడి నుంచి, తర్వాత రెండు పర్యాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ ఎక్కువగా రిలేషన్షిప్ ఉండాలి. తర్వాత ప్రతి విలేజ్లోనూ కనీసం ఒకరో ఇద్దరికో మంచి జరగకపోవచ్చు, అందరికి కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలా మందికి జీవనోపాధిగా ఉద్యోగాలు కూడా చేయించారు. ఈరోజు ఆయన మోస్ట్ సీనియర్. ఈరోజు ఆ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే రెడ్డప్ప గారు మా కొంతమందికే ఆయన ఎంపీ అనేది తెలుసు. ఆయన ఇక్కడ బంధువర్గం లేదు, అనేక భాషలు, అన్నీ కూడా వ్యత్యాసాలు వస్తాయి. అనవసరంగా మన నియోజకవర్గాన్ని జీడీ నెల్లూరు ఒక కాంగ్రెస్ పార్టీ ముందు, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈరోజు అనవసరంగా ఒక నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు నమ్మకం లేదంటే, ఇప్పుడు మన గోపి గారు కూడా చెప్పారు, మీకు నమ్మకం లేదంటే ప్రజాప్రతినిధులుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ ఏకగ్రీవమయ్యారు. ప్రతి మండలం కూడా ఏకగ్రీవమైనవే. కాంపిటీషన్ అనేది తక్కువే. మొన్న పోటీలు పెట్టినట్టు కూడా అందరూ ఏకగ్రీవమైన సర్పంచులే. వాళ్ళందరూ కూడా ప్రజా ప్రజ ప్రతినిధులు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోండి. మీకు నమ్మకం లేకపోతే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం ఒకరి ఇద్దరు మాట నమ్మి ఈరోజు రెడ్డప్పని తీసుకుని వచ్చి ఇక్కడ ఎం ఏడ ఎమ్మెల్యేగా వేసి ఆ ఈయన తీసుకుని అక్కడ ఎంపీగా వేయడం మంచి శుభనామం కూడా కాదు, ఇది శుభ సందర్భం కూడా కాదు. దయచేసి మీకు చెప్తున్నాను, నేను కూడా దాదాపు ఇరవై ఎనిమిది ఏళ్ళుగా రాజకీయంలో ఉన్నాను కాబట్టి నాకు కూడా అంతో ఎంతో ప్రజల యొక్క నాడి తెలుసు, ఎక్కడెక్కడ ఏ విధంగా పరిస్థితి ఉందని. ఆయన ఎన్ని ఆయన మీద ఎంత కోపం ఉన్నా మా మామ, మా చిన్నాయన, మా అమ్మ అనే బంధువర్గం ఈ నియోజక పూర్తిగా ఆయన వస్తే పెద్ద ఆయన అని వేయాలనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు ఉన్నారు. ఈరోజు టికెట్ మిమ్మల్ని నమ్ముకున్నాడు ఆయన, మీకందరికీ ఎందుకు ఎన్నో సోషల్ మీడియాలో ఒకరిద్దరు ఆయనకి టికెట్ రాదని చెప్తే కూడా ఏమన్నా ఈ విధంగా ఈ సోషల్ మీడియాలో ఈ విధంగా ఒకరు ఇద్దరు ఈ విధంగా చెప్తున్నారంటే మీకెందుకు? నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి అన్యాయం చేసినా నాకు ఆయన టికెట్ ఇస్తారు, దాని గురించి మీరు భయపడవద్దండి అని చెప్పారు. మేము కూడా ఎందుకంటే కరోనా టైంలో రెండు సంవత్సరాలుగా కరోనా టైంలో ఎవరు కూడా లీడర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు కొంత జరగకపోవచ్చు. ఆయన అది అంతకుముందుగా అపోజిషన్లో ఎమ్మెల్యే ఉన్నారు. మేము ఎంపీటీసీ పదవులను కూడా ఒకటిన్నర సంవత్సరం ఉండేటప్పుడే మీరు పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు మా పదవులంతా కూడా చూడకుండా రాజ రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీని వెనకాల మీ అడుగుజాడల్లో నిలిచాము. ఈరోజు నాలాగా ఎంతో మంది ఎంపీటీసీలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు ఈరోజు మీకు మీ వెనకాల విశ్వాసం వచ్చారు. ఇవంతా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆయనకే టికెట్ మీరు ఇవ్వలేదంటే ఒక నియోజకవర్గం నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది నేను చెప్పేది కాదు. మీరు ప్రజలలో రేపు ఒక చోట ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టండి, ప్రజలందరినీ పిలవండి, ఎవరికైతే మెజార్టీగా జనాలు చెప్తారో వాళ్ళకే టికెట్ ఇవ్వండి, మేము కాదన్నాము. ఆయన ఏమి రెడ్డప్ప గారు మాకు వ్యతిరేకం కాదు. ఆయన లోకల్ నాన్ లోకల్ అనే పరిస్థితి ఫీలింగ్ వస్తుంది. ఆల్రెడీ కూడా వచ్చేసింది. అప్పుడే చెప్తున్నారు, ఇప్పుడు ఈజీ అయిపోయింది, రెడ్డప్పకి ఇస్తే సునాయాసం అయిపోయింది, ఆయన అపోజిషనే గెలుస్తారనే ఉద్దేశం ఆల్రెడీగా ప్రజల్లో కూడా టాక్ వచ్చేసింది. కాబట్టి దయచేసి మీకు చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు మీకు.